క్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ దేవుని వాక్యాన్ని చదువుదాం నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట ఇరవై తొమ్మిదవ చరణం నీ శాసనములు ఆశ్చర్యములు కావునని నేను వాటిని గై కొనుచున్నాను కీర్తనాకారుడు నీ శాసనములన్నీ ఆశ్చర్యములు కావును నేను వాటిని గై కొనుచున్నాను అని తెలియచేస్తున్నట్లుగా దేవుని శాసనములు ఎందుకు ఆశ్చర్యములు అని మనం ఆలోచిస్తే ఉన్న దేవుడు ఆయన ఈ లోకానికి శరీరాన్ని ధరించుకుని ఆయన నరావతారుగా ఈ లోకానికి వచ్చారు ఆయన ఈ లోకానికి రావడము ఆశ్చర్యము ఆయన మాట్లాడిన విధానము ఆయన బోధించిన విధానము ఆశ్చర్యములు ఆయన జీవించిన జీవితము ఆశ్చర్యము ఆయన నడిచిన ఆయన నడవడిక ఆశ్చర్యము ఆయన చేసిన కార్యాలు ఆశ్చర్యములు ఆయన జీవితమే ఒక ఆశ్చర్యకరమైనటువంటిది ఆయన ఈ లోకములో జన్మించి ఆయన సిలువ మరణాన్ని పొంది ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచి ఆయన పునరుద్ధానుడయ్యాడు ఆయన పునరుద్ధానము ఒక ఆశ్చర్యం మన దేవుడు ఆశ్చర్యకరుడు ఈ ఉదయ కాలము మీ జీవితంలో కూడా ఆశ్చర్యము కలిగే కార్యాలు చేయగలిగిన దేవుడు మీరు ప్రార్థించి అని నిరాశ చెందుతూ ఉన్నారు ఇంకా మా జీవితంలో మేము దీనిని పొందలేము అని ఒక నిశ్చేతకు వచ్చేస్తారు ఇక ఎవరికైనా జరగొచ్చేమో కానీ మా జీవితంలో జరగదు ఇక మాకు పిల్లలు పుట్టరు ఇక మా జీవితంలో ఆశీర్వాదం కలగదు ఇక మా జీవితంలో స్వస్థత కలగదు ఒకవేళ మీరు అనుకుంటూ ఉంటే ఈ ఉదయ కాలము దైవజుడుగా ఈ మాటను మీతో చెప్తూ మన దేవుడు ఆశ్చర్యకరుడు ఆయన ఆశ్చర్యకరమైన కార్యమును ఈ ఉదయ కాలం మీ జీవితాల్లో దేవుడు జరిగిస్తున్నాడు దేవునికి స్తోత్రం కీర్తనాకాడు తెలియచేసినట్లుగా ఆయన శాసనాలు ఆయన ఆజ్ఞలు ఆయన కట్టడలు మనము అనుసరిస్తే నిజముగా మన జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలను మనం చూడగలుగుతాం ఆయన శాసనాలను ఆయన కట్టడలను ఆయన ఆజ్ఞలను ఎవరైతే గైకొంటారో ఎవరైతే వాటిని అవలంబిస్తారో వాటిని పాటిస్తారో వారి జీవితాలలో దేవుడు అద్భుతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనాన్ని చదువుదాం సమయము సమీపించినది గనుక ఈ ప్రవేశ వాక్యములు చదువువాడును వాటిని విని అందులో వ్రాయబడిన సంగతులను గైకొని వారు ధన్యులు చదివేవారు వినేవారు వాటిని గై కొనేవారు ధన్యులు అని లేఖనం తెలియచేస్తూ ఉంది కీర్తనాకారు అందుకే అంటూ ఉన్నాడు నేను వాటిని గై ఈ ఈరోజు చాలా మంది దేవుని వాక్యము ఘనమైనదని ఆయన వాక్యాన్ని పొగుడుతూ ఘనపరుస్తూ క్యాన్ని చెప్పుతున్నారు కానీ ఆ వాక్యాన్ని గైకొనలేకపోతున్నారు ఈ ఉదే కాలము కీర్తనాకారు అంటూ ఉన్నాడు నూట పంతొమ్మిదవ సంకీర్తన పదమూడవ చరణాన్ని చదువుదాం నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ నా పెదవులతో వివరించను నీ న్యాయ నేను వివరించేదను అని చెబుతున్నటువంటి కీర్తనాకాడు వివరించటమే కాదు ఆయన న్యాయ విధులను ఆయన శాసనాలను నేను గై కొని జీవిస్తాను మనందరము కూడా దేవుని వాక్యాన్ని గొప్ప చేయడం చెప్పో వివరించటము కాదు గాని మనందరము దేవుని వాక్యానికి విధేయులం కావాలి దేవుని వాక్యానికి లోబడితేనే మన జీవితంలో ఆశ్చర్యకరమైన కార్యాలు జరుగుతాయి చెప్పడం ద్వారా మనకు ఆశీర్వాదం కలగదు కానీ వాక్యానికి లోబడినప్పుడు వాక్యానికి విధేయులమైనప్పుడు దేవుడు నిశ్చయముగా మన జీవితాలలో ఆయన అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు ఈ ఉదయ కాలము మాటలు వినుచున్న సహోదరి సహోదరుడా నిజంగా మీ జీవితంలో ఆశ్చర్యం కలగల నాశికలు కలుగున్నారా ఆశ్చర్యమైన కార్యాన్ని చూడాలని ఆశతో ఉన్నారా అయితే దేవుని వాక్యానికి విధేయులవండి దేవుని వాక్యానికి లోబడండి దేవుని చిత్తానికి అప్పగించుకోండి దేవుడే తగిన కాలమందు మిమ్మల్ని జ్ఞాపకము చేసుకుని దేవుడు ఆశ్చర్యమైన కార్యాన్ని మీ జీవితంలో జరిగిస్తాడు పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఇదిగో నేను త్వరగా వచ్చున్నాను గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొను వాడు ధన్యుడు మన పెదవులతో పలకడం కాదు గాని ఈ ప్రవచన వాక్యాలను మనము గై కొంటే మనం ధన్యులం సహోదరి సహోదరుడ ఆయన ఆజ్ఞలు భారమైనవి కావని ఎవరైతే ఆయన మాటకు లోబడి విధేయులై జీవిస్తారో దేవుడు వారి జీవితములో ఆశ్చర్యమైన కార్యాలను ప్రభు జరిగిస్తాడు అలాంటి ఉన్నతమైన కృపను ఈ ఉదయ కాలం మీ జీవితాలలో దేవుడు జరిగించునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం మహాపరిశుద్ధుడు అభిమలిగిన మా తండ్రి సజీవుడు అయిన దేవ మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం మా బిడ్డలు అనేక మంది జ్వరాల చేత బలహీనతల చేత నాయన శోధించబడుతున్నారు వారిని మీరు ముట్టండి స్వస్థపరచండి పరచండి సంపూర్ణమైన ఆరోగ్యాలను దయచేయండి వారి జీవితాలలో మీ వాక్యానికి విధేయులగినట్లు లోబడగలిగినట్లు మీరే సహాయము చేయండి వారి జీవితాలు ఉన్న ప్రతి ఒక్క బంధకములను విడుదల దయచేసి కార్యాలను జరిగించి మీరే మేలు చేసి మహిమ పొందమని ఈ ఆత్మ నాశనానికి వెళ్ళకున్నాడు మీరే వెదకి రక్షించి నేను చేతో చేరు వారు మమ్మల్ని అందరినీ మీరు బలపరిచి నడిపించి మహిమ పొందమని ఏ సునామంలో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె